మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము, మొదటి పేతురు 5వ అధ్యాయము 4వ వచనం అందరూ కలిసి చదువుకుందామండి. మొదటి పేతురు 5వ అధ్యాయం 4వ వచనం. ప్రధాన కాపరి ప్రత్యక్షమగునప్పుడు మీరు వాడబారని మహిమ కిరీటము పొందుదురు. మహిమ కిరీటము, మహిమ కిరీటము. కాబట్టి ఇక్కడ చూస్తే గొప్ప ఆధిక్యత ఏమిటంటే, you will receive the crown of glory. మహిమ, మహిమ కిరీటం. ఏమిటి మహిమ కిరీటము? చూడండి, ఎలాంటి కిరీటము మహిమ కిరీటము? అలానే ఎవరికి మహిమ కిరీటము? మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయము, మొదటి కొరింథీ 3వ అధ్యాయము 12 నుండి, మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం. ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన ఎడల, తర్వాత వచనం 13వ వచనం, వాని వాని పని కనబడును, ఆ దినమున దానిని తేటపరచును, అది అగ్నిచేత బయలుపరచబడును, మరియు వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును, అగ్నియే పరీక్షించును. కాబట్టి ఇక్కడ చూస్తే అగ్నియే పరీక్షిస్తుంది. అప్పుడేమవుతుంది? 14వ వచనం, పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన ఎడల వాడు జీతము పుచ్చుకొను, నిలిచిన ఎడల వాడు జీతం పుచ్చుకొనును. అలానే తర్వాత 15వ వచనం, ఒకని పని కాల్చివేయబడిన ఎడల వానికి నష్టము కలుగును, అతడు తన మట్టుకు తాను రక్షించబడును గాని అగ్నిలో నుండి తప్పించుకున్నట్లు రక్షించబడును. ఒకని పని నిలిచిన ఎడల. సోదరుడ సహోదరి, ఈ భూమి మీద ఈ నటనాలయమా లేకపోతే నటనా చదరంగ స్థలం ఏదో రకరకాల పేర్లు పెడతారు ఈ లోకానికి, రకరకాల చదరంగ స్థలం. ఎవడు ఎవడు ఏ రకమైనది అలా చేస్తూ ఉంటారన్నమాట, రకరకాలు. ఓకే, ఒకరోజు అయిపోతుంది జీవితము. మన నటన, మన రంగుల జీవితము, రంగుల రాట్నం లాంటి ఈ యొక్క యాత్ర ముగించాల్సి వస్తుంది. సరే, అయిపోయింది. నువ్వు పరలోకం వెళ్ళినప్పుడు నీ పని పరీక్షించబడుతుంది. నువ్వు చేసిన పని రెండు రకాల పని. ఒకటేమో కర్ర, గడ్డి, కొయ్యకాలు ఒక రకమైన పని. రెండోది వెండి, బంగారు, వెలగల రాళ్ళు. రెండు డిఫరెన్షియల్ ఏంటి? కర్ర, గడ్డి, కొయ్యకాలేమో ఎలాంటి రకమైవి? కనబడేవి. కర్ర ఎక్కడ? భూమి మీద కనబడుతుంది. మనం అడిగిపోతే లేకపోతే చెట్లు కర్రలు కనబడతాయి. అంటే ఆ చెట్లు, కర్ర, గడ్డి కూడా భూమి మీద మొలుస్తుంది, గడ్డి మనం కనబడుతుంది. కర్ర, గడ్డి, కొయ్యకాలు కనబడుతుంది. అయితే వెండి, బంగారు, వెలగల రాళ్ళు. బంగారు ఎప్పుడు రోడ్డు మీద కనబడిందండి? పొరపాటును కనబడదు.
బంగారు అది పెద్ద గనులు, ఆ గను లోపలికి వెళ్ళి తొవ్వి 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 చాలా రా మెటీరియల్ తీసుకొస్తారు. ఆడ పెద్ద తవ్వుకుంటూ వెళ్తారు, ఎంతో తవ్వితే కొద్ది బంగారు వస్తుంది. మొత్తానికి భూమి లోపల ఉంటుంది బంగారు. బంగారు కానీ వెండి కానీ కనబడేది కాదు. కర్ర గడ్డి కొయ్యకాలు కనబడేది. గడ్డి ఇలా వేస్తే ఒక వారం 10 రోజులు ష్ పైకి వెళ్ళిపోతుంది. బా ఏమి గడ్డి అండి అని. సరే, ఎంత సంపాదించారంటే 4 లారీలు అంటే సరే ఓకే పట్టండి అన్నారు అనుకో, 4 లారీలు ఎత్తారు లోడు గడ్డి, 4 లారీల్లో తీసుకొచ్చాడండి. ఆయన చేసింది సాధించిందంతా ఓకే అయిపోయింది. ఇంకొక నెక్స్ట్ కర్ర గడ్డి కర్రలు తీసుకొచ్చారు, అట్లా లారీల్లో కోయికాలు తీసుకొచ్చారు, అయిపోయినాయి, లారీలు అయిపోయింది. ఇప్పుడు తర్వాత నెక్స్ట్ భక్తుని పిలిచారు, ఆయన ఏం తీసుకొచ్చావంటే మామూలుగా వచ్చాడు, ఏదా ఏం లేదు, సంచులు గుంచులు పట్టరాలేదు, మూటలు కనపట్టలేదు, ఏం లేదు సార్ కొంచెమే చేశాను. ఎక్కడుంది? జోబులోని తీశాడు, కొంచెం ఓ పావు కేజీ ఒక అర్ధ కేజీ బంగారు తీశాడు. ఇంతేనా? ఇంతేనండి. అదేంది జోబులు పెట్టుకొని వచ్చావు? సరే అక్కడ పక్కన పెట్టు. ఏదో తీసుకొచ్చాడు మూట, ఆడ పక్కన పెట్టాను. ఇంకోటి తీసుకొచ్చాడు, అయ్యా ఏది? చిన్న సంచి పట్టుకొచ్చాడు. ఏంది ఆయన లారీలు లారీలు పట్టుకొచ్చాడు, నువ్వు సంచి తీసుకొచ్చావు, ఇదేనా జీవితకాలం చేసింది సేవ? అదే స్వామి కొంచెమే చేశాను సార్, చిన్న సంచిలో పట్టుకొచ్చాను, వెండి పట్టుకొచ్చాడు. సరే అక్కడ పక్కన పెట్టు. కర్ర గడ్డి కోయికాలు తీసుకొచ్చారు, లారీలో వచ్చింది. వెండి బంగారు విలువైన రాళ్ళు చిన్న చిన్న బ్యాగ్ లేదా జోబిలో కనబడకుండా వచ్చినాయి. ఇప్పుడు రిజల్ట్ రాబోతుంది. రిజల్ట్ డే వచ్చింది. ఏం రిజల్ట్ డే? అగ్నియే పరీక్షించును. అగ్నియే తీసురండి అయ్యా. మొదటి లారీ ఆ రూమ్లో పట్టుకొని గడ్డి తీసుకొచ్చాను, మొత్తం వేస్తే ఉష్, ఏం మిగిలింది? అంతే. ఏం మిగిలింది? బూడిదే. రెండో లారీ ఏంట్రా ఏం మిగిలింది? గడ్డి చెప్పండి. మూడో లారీ ఏం మిగిలింది? 4. అయిపోయింది ఇటు పని. ఏం సార్? బాబు పొరపాటున నువ్వు పరలోకంలో అడుగుపెట్టావు, నిన్ను కూడా వేస్తే నువ్వు ఆడు వెళ్ళిపోయేవాడివి పాతాళంలోకి, ఇటు పక్కకి రా తండ్రి, నీకు ఏమీ లేదు, కట్టుబట్టలతో వచ్చావు, ఇదే మిగిలి ఏం మిగిలింది? నువ్వు మాత్రం రక్షించబడ్డావు, ఏ ఫలితము లేదు, ఏ బహుమానం లేదు, కిరీటాలు కిరీటాలు ఏమీ లేదు. అక్కడ రాయబడింది ఎంత స్పష్టంగా, అతడు మాత్రమే రక్షించబడును, తన్ను మాత్రమే రక్షించు, ఇంకేమీ లేదు రిజల్ట్. ఎందుకని చెప్పండి? కర్రగడ్డి కొయ్యకాలు ఓన్లీ ఎక్స్పోజ్ మినిస్ట్రీ అన్న నేను ప్రార్థన చేస్తే ఏం మా ప్రేమ గల తండ్రి స్టార్ట్ చేస్తాడు. అందరు విన్నారా లేదా? నా వాగ్దాటి ఎలా ఉంది, నా ఫ్రీక్వెన్సీ ఎలా ఉంది, నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? ఓన్లీ ఎక్స్పోజింగ్ మినిస్ట్రీ అనగా నలుగురు ముందు చూపించుకునే పరిచర్య. నేను అనట్లేదు, బైబిల్ చెప్తుంది. కర్ర గడ్డి కొయ్యకాలు కనబడేది, భూమి మీద వచ్చేది, కనబడే పరిచర్య కాలిపోతుంది. సోదరుడే సహోదరి, అది ఎంత గొప్పదైనా, ఎన్ని లారీలు వేసినా, ఎన్ని ట్రాక్టర్లు వచ్చినా.
ఆయన పక్కన పెట్టారు. ఇప్పుడు ఎవరు వచ్చారు? బంగారు తీసుకుని వచ్చాడు. ఏదే జోబులో తీసాను, ఏది తీసుకొచ్చా సార్? తీసాను. ఇంతేనా తీసుకొచ్చాను? ఇన్ని సంవత్సరాలు చేసి ఇంత పట్టుకొచ్చా, ఇంతకొచ్చాం. అవును సార్, ఇంతే చేయగలిగానండి ఇన్ని సంవత్సరాలు. ఏది 40 సంవత్సరాలు సేవ, 80 ఏళ్ళు బతికా. అవునండి, ఇదే చేశాను సార్, ఇదే చేశాను. ఒక తీసిరా, తీసేయండి ఆ పొట్లం తీసి తీసి ఏ అగ్నిలో పరీక్ష ఏమవుతుంది చెప్పండి? బంగారు అగ్నిలో వేసి ఏమవుతుంది? దగదగ మెరుస్తుంది, మేలిమి బంగారంగా అవుతుంది. వేసింది వేసినాడు. ఒకవేళ పైన ఏదన్నా చెత్త చెత్తను కొంచెం ఉంటే పైన మాడుతుంది, పోతుందేమో, కానీ ఒరిజినల్ బంగారు ఇంకా స్వచ్ఛంగా తయారవుతుంది. అంతా నిలిచింది. ఆయన చేసిన ప్రతిదానికి బహుమానం ఉంటుంది. ఏం ఆయన ఇంత సంపాదించావు, దేవుడు నిన్నే పొగుడుతున్నాడు, నీ గురించి మాట్లాడుతున్నారు అందరూ, పరలోకమంది నీ గురించి మాట్లాడుతుంది. ఎలాంటి సేవకుడు, ఎలాంటి దైవజనుడు, ఎలాంటి ప్రార్థన పరుడు, ఎలాగూ కనబడకుండా రహస్యంగా కనుపరుచుకోకుండా సేవ చేశాడు. రా, నీకోసము మహిమా కిరీటము, నీకోసం మహిమా కిరీటము. అలా వెండి వేశారు, వెండి నిలబడింది, నీకోసం మహిమా కిరీటము. ఏమిటి మహిమ? ఏమిటి మహిమ అంటే పాత నిబంధనలో ఉన్న భక్తులందరూ నిలబడతారు అక్కడ, అందరు నిలబడతారు. పాత నిబంధన ఉన్న భక్తులందరూ, అబ్రహాము, ఏలియా, ఎలీషా, మోషే, భక్తులందరూ వస్తారు. అలానే నూతన నిబంధనలో ఉన్న అపోస్తులందరూ, భక్తులందరూ నిలబడతారు. అలానే ఇప్పుడు కూడా భక్తి సింగ్ గారు కానీ ఇంకెవరు కానీ, ఎవరు మన పేర్లు చెప్పలేము, కొంతమంది చెప్పని పేర్లు కూడా ఉంటాయన్నమాట. మనం అంత పరలోకాన్ని మనం ఇక్కడ క్యాలిక్యులేట్ చేయలేం, అదంతా వేరే అనమాట ఆ క్యాలిక్యులేషన్. పాత నిబంధన భక్తులు, నూతన నిబంధన భక్తులు, అలానే కోట్ల కొలది పరిశుద్ధులు, కోటాన కోట్ల దేవతల ముందు, దేవదూతల ముందు, ఆ దేవదూతలు అందరి ముందు రా నా బిడ్డ, ఇంత కష్టపడ్డావు, ఇది నీ పని, వీరందరి ముందు ఇప్పుడు నేను నిన్ను కిరీటం పెట్టి మహిమపరచబోచున్నాను. మహిమా కిరీటం, క్రౌన్ ఆఫ్ గ్లోరీ అంటే మహిమ, ఘనత, మహిమ. ఆ కిరీటం పేరే మహిమ. అందరూ కేకలేస్తుండగా, చప్పట్లు కొడుతుండగా, మహిమపరుస్తుండగా అందరి ముందు కిరీటం పెట్టి కోట్ల కొలది దూతలు, కోట్ల కొలది పరిశుద్ధులు, పాత నిబంధన పరిశుద్ధులు, నూతన నిబంధన భక్తులు, అందరి ముందు మహిమ, అంతరించని మహిమ, యుగయుగములు ఆ మహిమ, మహిమా కిరీటము. సోదరుడే సహోదరి, ఈ భూమి మీద పొగడ్తల కోసము, ఈ భూమి మీద డబ్బు కోసము, ఈ భూమి మీద అధికారం కోసము, ఈ 4 రోజులుండి వదిలివేసే, పోయే వదిలివేసే నిన్ను విడిచిపెట్టే దాని కొరకు నువ్వు ప్రయాసపడితే, కనపరుచుకోవాలి, ఎక్స్పోజ్ అవ్వడానికి ప్రయాసపడితే నిత్యమైనది పోగొట్టుకుంటావు. ఇక్కడ పొగడతలు రావచ్చు, అక్కడ సిగ్గు, అవమానం, తలదించుకుంటావు. నిత్యత్వం తలదించుకుని ఉండాల్సి వస్తుంది. ఇంకెన్నడూ నువ్వు తలెత్తలేవు. ఎందుకంటే నీ జీవితంలో ఇంక నువ్వు చేయడానికి పని లేదు, బహుమానం అసలే లేదు. నీ పిలుపు, నీ ఏర్పాటు నిశ్చయం చేసుకో, దాని కొరకు ప్రయాసపడు, దాని మీద పనిచేయి. ఈ భూమి మీద ఏదైనా ఉంటాయి నీకు వస్తాయి. చెప్పా కదా, డబ్బు ఉంది, తర్వాత ఇండ్లు ఉంది, కారు ఉన్నాయి, బంగారు ఉంది, లేదా ఇంకేది ఉన్నాయి, ఇంకేది ఉన్నాయి, అవన్నీ నీకు యాడ్ అవుతాయి, అన్నీ వదిలేసి వెళ్ళిపోతాం. కానీ అది శాశ్వతమైనది. ఇవన్నిటితో దాన్ని సంపాదించుకోవడం కోసం, దాన్ని నిలబెట్టుకోవడం కోసం, లేదా దాని కొరకు ప్రయాసపడ. కాబట్టి పిలుపు, ఏర్పాటు నిశ్చయం చేసుకుని వాళ్ళ లాభం ఏమిటంటే గొప్ప మహిమ. ఈ భూమి మీద ఉన్న ప్రతి భక్తులు, అంటే ఆ రోజు ఎవరైతే రక్షించబడి నరకాన్ని తప్పించుకొని వస్తారో వారందరి ముందు మహిమపరిచే దేవుడు మహిమ కిరీటము ఇవ్వబోచున్నాడు.